అబ్బా, ఏం వేడి గాలి వస్తుందవ్వా ఈ పాడుగాను, ఈ ఎండకు, ఈ రేకులు అగడుకు కొంచెం బయటనన్నా కూర్చుంటా చల్లదనానికి. అయ్యో, ఫ్యాన్ అన్న బంద్ చేసిపోతా. అబ్బా, దండ పెట్టి. ఏంది? ఒరో, గిట్ల పడి నీళ్ళు పోతే ఏంది? అబ్బా. ఆహా. ఇది ఏ పాటు? ఈ చెర్లయో తూనిలో కావచ్చు, ఈ పొలాలకే కావచ్చు ఈ నీళ్ళన్నీ పోయేది. ఓరి అమ్మ, ఇంకాసేపు బయటికి వెళ్ళపోయే వరకు ఏంది? కాలువ తీసిర్రు, నీళ్ళు పోతూనే ఉండే. ఓరి అమ్మ, ఇంతలకింతలకే ఎంత పని చేసిర్రు. బా, భలే ఉన్నారు, భలే ఉన్నారుగా. ఓరో, వీడేంది? వీడు మావోడే ఉన్నట్టుందిగా. ఓరి వారే, ఎటు పోతానవురా? ఇట్రా, ఇట్రారా.
ఏందే?
రారా. ఏరా?
వస్తానా అమ్మా?
ఇట్రా.
ఏందమ్మా?
ఏందేంద్రా? ఇట్రా, ఇట్రారా. ఇట్రా అంటాను.
ఏందమ్మా?
ఇరా. దా.
ఇక్కడ నన్ను పిలుస్తాను.
కదా. ఈడ కూసో. ఏడేడ తిరుగుతావురా నువ్వు ఊళ్ళు పట్టుకొని?
ఇప్పుడు అక్కడికి పోయినా.
ఏడికి?
అక్కడికి.
వద్దని చెప్పలే నేను, తిరగొద్దని చెప్పలే? అట్లా తిరగొద్దు ఊళ్ళు పట్టుకొని అని చెప్పిన.
ఆ.
ఉండనే ఉండవు ఇంట్లో కాసేపు కూడా.
గో, కొబ్బరికాయ తింటానా నేను.
కొబ్బరికాయ ఎక్కడిది?
దేవుని కాడ కొట్టిలాడ అందుకని తింటానా నేను.
ఎక్కడ, ఏ దేవుని కాడ కొట్టింది?
అది సమ్మక్క కాడ.
ఆ, ఏడుంటే తీసుకున్నావు? ఎవడ ఏడుంటే తీసుకొని తింటాను?
సమ్మక్క కాడ బాబాయ్ కొట్టిండు.
ఆ.
అందుకనే.
అది ఏడబెట్టినా?
అది పెట్టినా అంటే ఆడ పెట్టిండు.
ఆడ ఉంటే తీసుకున్నావా?
ఆ.
ఆ, సరే కానీ కూసో ఇక. పోకు ఎటు. నీ అసొంటి పోరగాళ్ళు ఎంత గమ్మత్తుగా ఉంటారు తెలుసా? నువ్వెందుకురా ఇట్లా చెప్తాను? పెళ్లి చేసుకొని ఎంత మంచిగా ఉంటారు. ఆట అని అంటాడు. ఆట ఏందిరా? ఒరారి, మొన్నటి మొన్న ఏమైందిరా?
ఏందే?
ఏమైందా? కిలియకి ఇంకా ఎకిల ముఖం వేసుకొని. ఇగో గింతంత పొట్టి పిల్ల, మరుగుజ్జు పిల్లని. వాళ్ళు ఎంత నీ అంత పిల్లగాడు పెళ్లి చేసుకున్నారు, ఎంత మంచిగా ఉంటారు, తెలివి కూడా వస్తుందట తెలుసా? అయినా ఆ, ఆ అంటావు కానీ ఏమైతే చెయ్యవు. అటు పోయి నన్ను ప్రేమించి వస్తావా అంటే అది సపోర్ట్ చేయవు.
ప్రేమించుతా.
ఇట్లా పెళ్లి చేస్తానంటే ఇట్లా సపోర్ట్ చెయ్యవు. ఏందిరా మరి నీతోని?
అమ్మా, నేను పెళ్లి చేసుకుంటా.
చేసుకుంటావా? చూడాలి నా సంబంధం. మరి పెళ్లి చేసుకొని మరి ఎట చేస్తావు? ఎట చేస్తావు నువ్వు దాన్ని? ఎట చేస్తావు పెళ్లి చేసుకొని? ఆ? ఏ పని చేసి చేస్తావురా? చెయ్యి చెయ్యి అంటాను, మరి ఏం పని చేసి చేస్తావు చెప్పు.
గేరేజ్.
గేరేజ్ పనా? ఆ? ఎక్కడ చేస్తావు? ఎక్కడ చేస్తావు? ఆ? చెప్పు, గట్టిగా చెప్పు.
ఇందాక చేసిన.
గిట్ట గులుక్కుంటా గులుక్కుంటా చెప్తాను.
ఇందాక చేసిన.
ఇందాక ఎడ చేసినావు? ఏడ చేసినావు ఇందాక? గిటు చూసి నాకెళ్ళి చూసి మాట్లాడు. ఏడ చేసినావు ఇందాక?
బావ.
ఆ?
అక్కడ.
ఏడా?
అక్కడ చేసిన.
నువ్వు గిట్లా మాట్లాడతావు, తన పిల్లని ఇస్తుందారా నీకు? ఇట్లా నేల చూపులు చూసుకుంటా మాట్లాడతాను. చక్కగా కూర్చొని మంచిగా మాట్లాడు.
చెప్పు.
నువ్వు పెళ్లి చేసుకునే నువ్వు కనపడతాందారా నీ ముఖం మీద? ఆ? పెళ్లి చేసుకున్నాడు గిట్టుంటాడు, పెళ్లి చేసుకునేటోడు నేల ముఖం వేసి ఇట్లా చూస్తాను. చెప్పేది చక్కగా చెప్పు నాకు, సూటిగా చూసి చెప్పు. తన పిల్లని ఇస్తే నువ్వు దాస్తావని నమ్మకం ఉన్నదా ఆడా?
ఉన్నది.
ఏది నమ్మకం? ఏది ఏది చెప్పు, చూపెట్టు నమ్మకం నాకు. ఏం పని చేసి చేస్తావో చెప్పు, పోయి మాట్లాడతా. చెప్పు.
పని చెప్తా.
అనుడు కాదు, అనుడు బొచ్చాడు అంటాం మనం, చేసి చూపెట్టాలి గట్ల. చెప్పు.
చెప్తా.
ఏమన్నా అంటే ఊర్లు పట్టుకొని తిరుగుతావు, వాడలు పట్టుకొని తిరుగుతావు, ఆ పోరు ఇష్టపడ్డదంటావు, ఈ పోరు ఇష్టపడ్డదంటావు. ఆ? దాన్ని ప్రేమించినా దీన్ని ప్రేమించినా అది నన్ను లవ్ చేస్తాంది, ఆ? నన్ను ప్రేమిస్తాంది, నేను పెళ్లి చేసుకుంటా, ఇక ఇద్దరిని కంట నీకు గొప్ప చెప్తా అని అంటా అంటివి. ఆ? ఒక బిడ్డను కంట, ఒక కొడుకుని కంట, నేను చదువుకుంటా మంచిగా, నేను చదివిస్తా, నేను చదువుకోలేదు అమ్మా, నేను చదివిస్తా అని చెప్తా అంటివి. నాకు అన్ని చెప్పినావు నువ్వు. ఏది మరే నువ్వు పెళ్లి చేసుకునేటట్టు ఉన్నావా? ఆగన్నంగా ఈ పేర్లు అడిగితే చెప్తావా నువ్వు?
చెప్తా.
ఆ? వాళ్ళు ఏమంటారు? నీ ఊరి పేరు చెప్పంటారు, నీ బాప పేరు చెప్పంటారు, మీ అమ్మ పేరు చెప్పంటారు, మీ చెల్లె పేరు చెప్పంటారు, మీ కోడలి పేరు చెప్పంటారు. ఇవన్నీ అడుగుతారు.
మోనా మోనా మోనా.
మరి ఎట్లా ఒక మౌన పేరే చెప్తావు, మీ కోడలి పేరే చెప్తావా?
కోడలు.
ఆ, ఆ, ఆ.
మా చెల్లె పేరు జ్యోతి.
ఇంకా
నా పేరేమో శ్రావణ్.
మరి వాళ్ళకు గట్ట గిట్ట నేలకు చూసుకుంటా చెప్తే వాళ్ళు ఏమంటారు? ఎట్లా హుషారుగా ఉండాలి నువ్వు.
శ్రావణ్.
అదే కానీ నీ పేరు, బాప్ పేరు, నీ ఊరు ఏదంటే?
వెంకన్న.
ఊరు ఊరు నీ ఊరు అంటే ఇదే ఊరు?
రాయరాల.
మీ బాప్ పేరు?
వెంకన్న.
మీ అమ్మ పేరు?
పద్మ.
ఇవన్నీ వాళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు మంచిగా చెప్పాలి. గిట్ట చూసుకుంటూ చెప్తే వాడు అనుకుంటాడు ఇంకా తెలివి తక్కువ ఉన్నట్టున్నదా అనుకుంటాడు. మంచిగా తెలివిగా ఉండాలి, మంచిగా మంచిగా బట్టలు వేసుకోవాలి, మంచిగా షోక్గా ఉండాలి. మరి అది లేనే లేదా నీ కాడ? ఉన్నదా చెప్పు. ఏమన్నా ఇవన్నీ నేను చెప్తాను ఏ అంటావు. కాదు అట్లా అంటే నడుతుందా చెప్పు. ఏదన్నా ఉంటే మంచిగా మాట్లాడాలి.
నడవదు.
మంచిగా వాళ్ళతో మాట్లాడినా కూడా తెలివిగా మాట్లాడాలి. తెలివిగా మాట్లాడితే ఓ పిల్ల చూసిన పిల్ల అయినా కూడా అరే ఈ పిల్లగాడు మంచోడే, తెలికల్లోడే అని అనుకుంటారా. నీకు ఎన్నిసార్లు చెప్తానా నేను, మంచిగా మాట్లాడరా, ఎవరితో మాట్లాడినా మంచిగా మాట్లాడరా, కొద్దిగా తెలివిగా మాట్లాడరా అని చెప్తాను.
నేను మంచిగా మాట్లాడతా, వాళ్ళతో తెలివితో మాట్లాడాను.
పోరగాళ్ళని చూసి హియ్యా అని ఈగిలిచ్చుడు కాదు, ఆడిపోరని చూసినాకనే ఈగిలిచ్చుడు కాదు. అట్లా ఏమన్నా అంటే నువ్వు నాకు ఉంగరం పెడతారు, 70 తులాల బ్రాస్లెట్ పెడతారు, ఇన్ని 4 8 తులాల చైన్ పెడతారు, ఇవన్నీ అందరికి చెప్తానమాట. మరి మీ దోస్తు నువ్వు చూసే పిల్ల నీకే తెలియదా రా? మా దోస్తుకు తెలుసు అని చెప్తానటగా.
తెలుసు. ఏ నాకు తెలుసు.
నువ్వు చెప్పినవాటగా మా దోస్తుకు తెలుసు, నేను చూసే చూడలేదు, మా దోస్తే చూసిండని చెప్తానటగా.
మా దోస్తు తెలియదు. మా దోస్తు తెలియదు. వానికే వాడే ఏం లేదు.
వాని చెప్పినవాటగా నువ్వు పోయి.
నేను చెప్పలేదు.
మరి వానికెట్ట తెలుసు గిన్ని తులాల గొలుసు పెడతారు అని చెప్పినవాటగా?
నేను చెప్పలేదు.
నాకు కట్నం కూడా ఇస్తారు, నాకు ₹1 కోటి ఇస్తారు, ఇట్టిస్తారు అట్టిస్తారు అని చెప్తానవాటగా.
నేను చెప్పలేదమ్మా. నేను చెప్పలేదు.
మరి చెప్పండి ఎట్ట ఎడుకుంటుంది వాళ్ళకు? ఇవన్నీ చెప్పుకుంటారా ఎక్కడన్నా? నీకు ఎవర్రా వాడు ఇచ్చేది పిల్లని?
చెప్పను.
ఇట్లా చెప్తే ఈ టాకెలు చూడు, ఇట్లాంటి చెప్తే ఎవడన్నా ఇస్తాడా?
చెప్పను. వలియారు వలియారు.
మరి గట్ట చెప్పుకుంటావు పోయి ఊళ్ళే.
చెప్పరు.
మరి ఏం చెప్తాను, ఏం చెప్తాను చెప్పు. చెప్పేటప్పుడు నీకు ఆలోచన లేదా?
రచన
ఏం ఆలోచన ఉన్నది? మరి గిట్లా చెప్పుకుంటారా నేను అని అనొద్దా?
ఇట్లా చెప్పుకుంటున్నా నేను అదే ఆలోచిస్తాను.
అబ్బో బాగానే చెప్తాను, మజ్జిగ సయ్యా చాలు. కానీ అట్లా చెప్పొద్దు ఎప్పుడైనా,
ఆలోచించానంటే
అట్లా చెప్పొద్దు నాన్న. చెప్తే అనుకుంటారు ఈ పిల్లగానికి ఏది తెలియదు కావచ్చు అందుకనే చెప్తాను అనుకుంటారు. వాళ్ళే చూడలేదు కానీ అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు పత్రికలే కొట్టించిన చెప్పేవారా?
ఏది పత్రికలు బట్టి ఏ పత్రిక ఏది?
పత్రికలు కొట్టించినా నేను పిల్లనే చూడలే, పత్రిక కొట్టించినవా?
పత్రిక ఏది?
నువ్వు చెప్పినవాటగా వాళ్ళకు నేను పత్రిక కొట్టించినా అని.
నువ్వు రెండు పత్రికలు కొట్టించినది అంతే.
ఏయి పత్రికలయ్యి
పిన్ని.
ఆ?
రెండే పత్రికలు కొట్టించిన.
రెండు పత్రికలు ఎవరైనా కొట్టిస్తారా? దివాన్ కూడా కొట్టిస్తారా? రెండు పత్రికలు వాళ్ళని కొట్టిస్తారా పెళ్లిలా? ఆ?
రెండే పత్రికలు కొట్టించిన.
రెండు అంటే ఎన్ని చెప్పు, చేయితో చూపెట్టు నాకు. రెండు కూడా కొట్టి నీ పెళ్ళం ఒకటి నీదోట. మరి వచ్చిన వాళ్ళందరూ ఎడ పోవాలి? పిలిచిన వాళ్ళు, పెళ్లికి పిలిచిన వాళ్ళకు ఏమి ఇస్తావు? ఆ? ఏం చేతులు పెడతావు? చిప్ప చేతులు పెడతావు? మరి ఏం చేస్తావు చెప్పు? ఆ?
చిప్ప చేతులు పెట్ట.
మరి ఏమి ఇస్తావు? పత్రికలు రెండు కొట్టించినావు, మరి వీళ్ళందరినీ పిలిచినావు. వాళ్ళందరినీ పిలిచినప్పుడు వాళ్ళకి ఏమి ఇస్తావు? ఏమి ఇస్తావు? ఒక పోక చెక్క చేతిలో పెడతావా? ఇగో ఈ పోక చెక్క పట్టు, ఇగో ఇట్లా పెట్టి, ఇగో ఈ పోక చెక్క పట్టు, ఇక పెళ్ళికి రా అని చెప్తావా? చెప్పు.
చెక్క పెట్టాను.
ఆ, ఏం చెప్తావు? ఏం పెడతావు? ఏం పెడతావురా? ఏ ఎక్కడ పొరడా ఈ అంత ఇక కూర్చుంటే, ఇక్కడ కూర్చుంటేనే సోది చెప్తాను అన్ని. ఇక సపడక ఇట్లా పోదాం ఏదో ఈడ కూర్చున్నా వచ్చి. ఆ, నువ్వు ఈ సుత్తి అన్ని సుత్తి చెప్తాను. ఇక నా పా, ఇంట్లోకి పోదాం పా సప్పుడేక. ఈ నుంచి రాదు, మంచిగా దాటు, కాలు ఉన్నది ఈడ.